చాలా కాలంగా మనం ఏమి చేయకూడదో మీతో పంచుకుంటున్నాను. పోయిన వారం సాక్ష్యాన్ని పాడు చేసుకోకండి. అంతకు ముందు వారం నిందించకండి, ద్వేషించకండి, పగపట్టకండి. అంతకుముందు దాచిపెట్టకండి, మోసగించకండి, దొంగతనం చేయకండి, అబద్ధం ఆడకండి, అనుమానించకండి, చింతించకండి. ఏమేమి మనం చేయకూడదో వాటన్నిటినీ చక్కగా ధ్యానిస్తూ వస్తున్నాం. మరి ఈరోజు అందించే సందేశం ఏంటో తెలుసా? వెనక్కి తిరిగి చూడకండి, వెనక్కి తిరగకండి. Don't turn back. వెనకకు తిరగొద్దు. మన వెనుక జీవితము మంచిది కాదు. మనం విడిచి వచ్చిన జీవితము సరైందా, సరైంది కాదా? మన గతము మంచిదంటారా, చెడ్డదంటారా? సాక్ష్యాలు మనం చూశాంగా. నా గతము మంచిది కాదు, గతంలో నేను మంచివాణ్ణి కాదు, గతంలో నేను చేసిన పనులు మంచి పనులు కావు. ఆ సహోదరుడు అంటున్నాడు, గతంలో నేను చూసిన దృశ్యాలు మంచి దృశ్యాలు కావు. బూతు సినిమాలు చూశాను గతంలో, భయంకరంగా తాగాను గతంలో, సిగరెట్లు కాలుస్తూ శరీరాన్ని పాడు చేసుకున్నాను గతంలో, స్నేహితులతో తిరిగి నన్ను నేను పాడు చేసుకున్నాను గతంలో. ఎస్, మన గతము మంచిది కాదు. మంచిది కాదు కాబట్టే దానిని విడిచిపెట్టి వచ్చేసాం. ఆ గతము పాపిష్టి గతము గనుక, అపవిత్రమైన కార్యములతో నిండిపోయింది కనుక, సుఖం లేకుండా, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఆనందం లేకుండా ఆ గతము మన జీవితంతో ఆటలాడుకుంది కనుక ఆ పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టాం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క చేయి పట్టుకున్నాం. ఆయన అడుగుల్లో అడుగు వేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. అటువంటి సమయంలో ఒక హెచ్చరిక పొందుకుంటున్నాం. ఏమిటి అంటే, వెనక్కి తిరక్కండి, వెనుకంజ వేయకండి, వెనక్కి తిరిగి చూడకండి. యెషయా గ్రంథము 43:18, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోకండి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకండి. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోకండి. గతంలో జరిగినటువంటి కార్యాలు, చేసినటువంటి పాపిష్టి పనులు, కలిగి ఉన్నటువంటి పాపిష్టి స్నేహాలు, చేసిన మోసాలు, వేసిన వేషాలు, జ్ఞాపకం చేసుకోకండి, వాటి గురించి తలంచకండి, వాటి గురించి ఆలోచించకండి. మునుపటి సంగతులు జ్ఞాపకం చేసుకోకండి, పూర్వకాలపు సంగతులను అసలు తలంపుల్లో కూడా రానివ్వకండి. ఎందుకని? ఎవడైనా నువ్వు యేసుక్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను. పాతవి గతించినాయి. పాత జీవితాన్ని మనం వదిలిపెట్టేశాం, సమాధి చేసేసాం. ఇక వెనక్కి తిరిగి చూడడానికి వీల్లేదు. మనము ఇప్పుడు ప్రభువులో ఒక నూతన సృష్టి. ప్రభువులో నువ్వు ఒక నూతన వ్యక్తివి. పాత వ్యక్తిగా మరలా జీవించడానికి వీల్లేదు, వెనక్కి తిరిగి చూడడానికి వీల్లేదు. లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆది కాండము 19వ అధ్యాయము 26వ వచనము. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. లోతు భార్య వెనక్కి తిరిగి చూచి నాశనం అయిపోయింది. వెనక్కి తిరిగి చూస్తే నాశనం, ముందుకే సాగితే గొప్ప ధన్యత, గొప్ప భాగ్యం. మనలో కొంతమంది ఏ పాపాన్నైతే విడిచిపెట్టారో, ఏ అలవాటునైతే విడిచిపెట్టారో, ఏ పాపిష్టి సంపాదననైతే విడిచిపెట్టారో, ఏ పాపిష్టి సంబంధాన్నైతే విడిచిపెట్టారో, ఏ పాపిష్టి స్థలాన్నైతే ప్రాంతాన్నైతే విడిచిపెట్టారో, మరలా ఎందుకో దాని గురించి ఆలోచిస్తున్నారు, మరలా ఎందుకో దాని గురించే తలస్తున్నారు, మరలా ఎందుకో ఆ వైపుకే వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. సైతాను శోధనకు కొంతమంది లొంగిపోతున్నారు. ఏమిటి నిన్ను ఇంకా వెనక్కి లాగేది? ఏమిటి విడిచి వచ్చినటువంటి పాపం జోలికి నిన్ను ఆకర్షిస్తుంది ఏమిటి? ఆనాడు లోతు భార్య వెనక్కి చూసింది, ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది, నశించిపోయింది. వెనక్కి తిరిగి చూస్తే సహోదరి సహోదరుడా, నువ్వు నాశనం అయిపోతావు, నశించిపోతావు. వెనక్కి తిరిగి చూస్తే నరకానికి పోతావు. అలా వెనక్కి తిరిగి చూడకుండా ముందుకే సాగాలి దేవుడు ఆశిస్తున్నాడు. ఇది.